Hello friends.
నీకు ఇవాంకా అని పేరు ఎట్లా వచ్చింది?
అది బాగా సెర్చ్ చేస్తే వచ్చింది.
ట్రంప్ బిడ్డ పేరు ఇవాంక కదా?
చిక్కి బంగారాలే. అయ్యా అయ్యా దొంగ. Hi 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 hi.
Ivanka.
చూపి.
ఇదంతా నాకే, ఇదంతా నాకే.
హాయ్ అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈసారి మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చాలా ప్లేసెస్లో చేసుకున్నాము. నాకైతే ఓన్ బ్రదర్స్ ఎవరూ లేరు. అండ్ నాకు కూడా ఇద్దరు పాపలే కాబట్టి మా పాపలకు కూడా బ్రదర్స్ లేరు. అండ్ నాకు కూడా ఇద్దరు పాపలే. సో మా పాపలకు కూడా ఓన్ బ్రదర్స్ లేరు. సో ఉన్న వాళ్ళు ఏంటంటే కజిన్స్ అన్నమాట. అండ్ ఈసారి ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. అన్ని క్లిప్స్ అయితే నేను ఈ వీడియోలో యాడ్ చేశాను, చూడండి. ఈ వీడియో నాకు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా సండే రోజు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు. సో మేము సండే రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఇంకా నెక్స్ట్ డేనే రాఖీ కాబట్టి మా పిల్లలతో కూడా మా అక్క వాళ్ళ బాబుకి రాఖీ కట్టించాను. సో ఇక్కడ సండే బోనాలు కాబట్టి అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు అండ్ వదిన వాళ్ళు వచ్చారు. అండ్ మాకు ముందు రోజంతా చాలా బాగా స్పెండ్ చేసాము మేము. రాఖీ రోజు వదినకి ఆఫీస్ ఉంది అనేసి ఆఫీస్కి వెళ్ళింది. సో తను కొంచెం లేకుండేసరికి మాకు కూడా కొంచెం డల్ డల్గా అనిపించింది ఫెస్టివల్ అంతా. సో ఇక్కడ అమ్మ వచ్చేసి మా మామయ్యకి రాఖీ కడుతుంది. మా మామయ్యకి యూట్యూబ్లో వ్లాగ్స్ తీయాలని చాలా ఉండే, కానీ ఆ రోజు మాకు టైం సరిపోలేదు ముందు రోజు బోనాలకి. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి వదిన రాలేదు కదా, సో అందరం కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాము. సో వీడియో తీసే అంత కూడా మాకు ఏం అనిపించలేదు, జస్ట్ రాఖీ కట్టేది మాత్రమే వీడియో తీసాను. రాఖీ కట్టిన తర్వాతకి అత్తమ్మ మామయ్య వాళ్ళు అమ్మకి ఒక శారీ పెట్టారు. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ శారీ వచ్చేసి ఆర్యా కలెక్షన్స్లో తీసుకున్నదనమాట అక్క. చాలా బాగుంది, చాలా రీజనబుల్ రేట్ అనమాట. అక్క బోనాల రోజు ఒక శారీ కట్టుకుంది, అది కూడా చాలా బాగుంది. నేను చాలా కాస్ట్లీ ఏమో అనుకున్నాను. తర్వాతకి అక్క నాకు శారీ ప్రైస్ చెప్పేసరికి నేనైతే షాక్ అయ్యాను. యాక్చువల్గా తను మాకు ఫొటోస్ పంపించింది, కానీ మేము ఏమో ఫొటోస్లో అంత మంచిగా అనిపించలేదు, ఏమోలే అనుకున్నాం. కానీ బయట మాత్రం చాలా బాగున్నాయి. సో రాఖీ కట్టించడం అయిపోయాక అమ్మ ఇక్కడ ఇప్పుడు అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు వస్తున్నాయి కదా, సో అమ్మ ఇక్కడ సిటీకి రాక చాలా రోజులైంది. సో ఇక వచ్చినప్పుడు ఇప్పుడే రాఖీ కదా, ఇక సెట్ అయిపోయింది అనేసి అమ్మ మన్మరాళ్ళకి గాజులు పెడుతుంది. మా ఇద్దరు పిల్లలకి గాజులు అంటే అంత ఎగ్జైట్మెంట్ లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం చిన్న పిల్లలు కదా, వాళ్ళంతా ఏం ఫీల్ అవ్వర్లే. కానీ మా అక్క వాళ్ళ పాప అమ్ములకైతే చాలా హ్యాపీ అనిపించింది గాజులు వేస్తుంటే. తను కొంచెం పెద్దమ్మాయి కదా, సో తనకి బాగా అనిపించింది. ఆ బ్యాంగిల్స్ తేవడానికి అక్క వెళ్ళింది. సో మా పిల్లల సైజ్ అంత కరెక్ట్గా తెలియదు కదా, సో పిల్లలకి అక్క బ్యాంగిల్స్ తెచ్చేసరికి అవి ఇంటికి వచ్చేసరికి చూస్తే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్. అయినా కానీ మా పాపకి బాగా నచ్చాయి. మీరు చూస్తున్నారు కదా, జస్ట్ చేయి పెట్టుకుంటుంది అవే వెళ్ళిపోతున్నాయి. కానీ మా పెద్దమ్మాయికి గాజులు వేసుకోవడం చాలా ఇష్టం. కాకపోతే అవి ఒక 10 మినిట్స్ తర్వాతకి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంది అనమాట. ఇంతకుముందు నేను చాలా మంచి కాస్ట్లీ బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడే ఫంక్షన్ హాల్లో పెట్టేసింది. సో అందుకని నేను ఎక్కువ దానికి బ్యాంగిల్స్ వేయను. బ్యాంగిల్స్ కానీ పట్టీలు కానీ చైన్ కానీ ఏం వేసినా అవి అక్కడే మర్చిపోతుంది, వెంటనే తీసేస్తుంది తనకు నచ్చకపోతే. సో అందుకని నేను తనకి ఏం వేయను అనమాట. వేస్తే ఇంట్లో ఉన్నప్పుడు వేస్తాను, మళ్ళీ తర్వాతకి ఫంక్షన్స్ కూడా అసలు వేయను, చాలా తక్కువ. నాకైతే రాఖీ కన్నా కూడా ఈ బ్యాంగిల్స్ వేస్తుంటే చాలా బాగా అనిపించింది. రాఖీ ఏముంది, జస్ట్ కడతారు వెళ్ళి వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడతారు బాయ్స్. ఇక్కడ అమ్మాయిలు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. మా అమ్ములు చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మా చిక్కులు గాడైతే అసలు ఎంత క్యూట్గా వేయించుకుంటున్నాడు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. తనకు కూడా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా వేయిస్తే మట్టి గాజులు వేయించాలంట. సో మట్టి గాజులు కొంచెం ఇబ్బంది కదా అనేసి నేను వెంటనే తీసేసాను పిల్లలకు, ఎందుకంటే మళ్ళీ పగులితే గుచ్చుకుంటాయి అనేసి. సో ఇక మన్మరాళ్ళ గాజులు సెగ్మెంట్ అయిపోయాక మా అమ్మ అయితే వదిన మరదల గాజులు కూడా వచ్చాయి అనేసి మా అమ్మ ఇంకా మా అత్తమ్మ గాజులు పెట్టుకున్నారు. మా అమ్మ ఇక్కడ ఈ సెగ్మెంట్ అయిపోయాక మళ్ళీ మా మామయ్య దగ్గరికి వెళ్ళాలి. మా అమ్మకి ఓన్ బ్రదర్ ఉన్నాడు, సో తన దగ్గరికి వెళ్ళాలనేసి ఇక్కడ తొందర తొందరగా ఫినిష్ చేసుకొని మళ్ళీ సిటీ నుంచి నల్గొండకి వెళ్ళాలన్నమాట. నల్గొండలో మా మామయ్య ఉంటాడు, అందుకని ఇక్కడ అమ్మ తొందర తొందరగా అయితే చేసేస్తుంది. సో ఇక్కడ మా అత్తమ్మ అంటే మా అక్క వాళ్ళ అత్తగారు అనమాట, మాతో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. మాకు టైం మంచిగా స్పెండ్ అవుతుంది అత్తమ్మతో ఉంటే. మా అత్తమ్మకి ఏంటంటే ఇలా గాజులు చీరలు అంటే చాలా ఇష్టం. ఇలాంటి ఈవెంట్స్ అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది ఇలాంటి ఈవెంట్స్లో తను. సో ఇక్కడ అమ్మకి అక్క బట్టలు పెడుతుంది, ఎందుకంటే శ్రావణ మాసం, అందులోనూ బోనాలు కూడా చేసింది కదా, సో బోనాలు చేసినందుకు శారీ పెట్టింది. అలానే శ్రావణ మాసం కాబట్టి వాయనం లాగా ఇచ్చింది. సో వీళ్ళు వచ్చేసి ఇది మా ఇంట్లో మేము రాఖీ రోజు నైట్ మా ఇంటికి వచ్చేసాం ఇక. అండ్ కింద పిల్లలు ఉంటారు, మేము రాఖీ రోజు లేము అనేసి మేము వచ్చింది వాళ్ళు చూడలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ట్యూస్డే రోజు వచ్చి అక్క అన్నయ్యకి రాఖీ కడతాను అంటే సరేరా మీ అన్నయ్యని కూడా తీసుకుని రా, పిల్లలకి అన్నయ్యతో రాఖీ అన్నయ్యకి పిల్లలతో రాఖీ కట్టిస్తాను, అండ్ అలానే తర్వాతకి నువ్వు కూడా అన్నకి రాఖీ కడుతులే అని అంటే ఇక్కడ తీసుకొచ్చి పిల్లలతో బాబుకి రాఖీ కట్టించాను. వీళ్ళు మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు పిల్లలైతే. మా పిల్లల్ని అయితే బాగా ఆడిపిస్తారనమాట. అండ్ వీళ్ళు ఉన్నారనేసి నేను ధైర్యంతోనూ వీళ్ళు చదివే స్కూల్లోనే నేను మా పిల్లల్ని కూడా వేశాను. వీళ్ళు బాగా చూసుకుంటారు పిల్లల్ని. వీళ్ళు అంటే కొంచెం నాకు నమ్మకం బాగా ఎక్కువ. వీళ్ళ దగ్గర వదిలేసి నేను నా పని నేను చేసుకుంటాను అనమాట. మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు మాకు ఆంటీ వాళ్ళు ఎంత ఎఫెక్షన్ చూయించారో, సో ఈ పిల్లలు కూడా అంతే, మా పిల్లల మీద చాలా ఎఫెక్షన్ చూయిస్తారు. సో ఇక్కడ వీళ్ళు రాఖీ కట్టాక నేను మా పాత ఇంటికి వెళ్ళాను. అక్కడ అన్నయ్యకి రాఖీ కట్టాను. అది నేను వీడియో తీయలేదు, కొంచెం అక్కడ చిందరమందరగా ఉండే, సో తీయడానికి కూడా టైం లేదు అండ్ అక్కడ ప్లేస్ కూడా లేకుండే. సో అందుకని రిలేటివ్స్ వచ్చారు కదా, సో ప్లేస్ లేకుండే, సో ఇక అందుకని వీడియో కూడా తీయలేదు. అండ్ మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అన్నయ్యలు తమ్ముళ్ళు లేరు అనే ఫీలింగ్ అయితే ఈసారి ఎందుకు నాకు కొంచెం అంతగా అనిపించలేదు, మంచిగా అనిపించింది రాఖీ ఫెస్టివల్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీలో ఎవరైనా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ కానీ షేర్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు ఛానల్కి కొంచెం బూస్టప్లా ఉంటుంది. సో మీరు అస్సలు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video.